Hello అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి దొండకాయ కారం. ఈ దొండకాయ ఫ్రైలో నేను చెప్పినట్లుగా ఈ విధంగా పొడి చేసి వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల రుచి అనేది మరింత బాగుంటుంది. Welcome back to our channel Jaanu's kitchen world. దొండకాయ ఫ్రైని నేను చెప్పిన విధంగా కనుక మీరు రెడీ చేసుకున్నారంటే దొండకాయ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఇంకొంచెం పెట్టవా అని అడిగి తినేంత రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు, సాంబారు లాంటి సైడ్ డిష్లు కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఈ ఫ్రై కర్రీ. మరి ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Stove వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకొని వీటిల్ని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి వేగడానికి కొంచెం టైం తీసుకుంటాయి కాబట్టి వీటిని ముందుగా వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. ఇవి తక్కువ టైంలోనే వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాం. నువ్వులు చిటపటమనే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఈ దినుసులన్నీ మాడకుండా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్ని పొయ్యి మీద పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ కాస్తంత హీట్ అయిన తర్వాత పోపు దినుసుల్ని యాడ్ చేసుకుందాం. ఆవాలు, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు మినప్పప్పు, ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకుని రెండు ఎండుమిరపకాయలను తుంపుకొని యాడ్ చేసుకుందాం. తాలింపు దినుసులు అనేవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా బారుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. రెండు కరివేపాకు రెబ్బల్ని కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్తంత మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కేజీ వరకు దొండకాయల్ని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా సన్నగా బారుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ని హైలో ఉంచుకొని మనం వేసుకున్న దొండకాయ ముక్కలు ఆయిల్లో కలిసేలాగా గెరిటతో కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల దొండకాయ ముక్కలు అనేవి బాగా హీట్ ఎక్కుతాయి. హీట్ ఎక్కిన తర్వాత మనం మూత పెట్టి ఫ్లేమ్ని లోలో ఉంచుకొని మగ్గించుకుంటే దొండకాయ ముక్క అనేది త్వరగా మగ్గిపోతుంది. ఇలా రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు లోలో ఉంచుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. దొండకాయ ముక్క సగం వరకు మగ్గిన తర్వాత పావు స్పూన్ వరకు పసుపు, ముక్కలకు తగినట్లుగా కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. మనం కారంలో కూడా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తాము. ఈ ఉప్పు పసుపు అనేది ముక్కలకు పట్టేలాగా ఒకసారి గెరిటతో కలుపుకొని మూత పెట్టి ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండాలండి. దొండకాయ ముక్కలు మగ్గేలోపు కారం రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు, ముందుగానే వేయించి పెట్టుకున్న దినుసులను కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి తగినట్లుగా సాల్టు, ఉప్పు అనేది చూసుకుని యాడ్ చేసుకోండి. మనం కొంచెం ముక్కల్లో కూడా యాడ్ చేసుకున్నాం కదా. రుచికి తగినట్లుగా కారాన్ని కూడా యాడ్ చేసుకుని కొంచెం బరక తెలిసేలాగా మిక్సీ పట్టుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఈ పొడిని రెడీగా పక్కనుంచుకోండి. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని చూద్దాం. దొండకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా మంచిగా మగ్గిపోవాలి. ఇవి మగ్గినాయో లేదో ఒక ముక్కను కనుక మనం తీసుకొని ఇలా తుంపినట్లయితే చక్కగా బ్రేక్ అయిపోవాలి. చూసారా, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఈ కారం అనేది దొండకాయ ముక్కలకి పట్టేలాగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో కానీ హైలో కానీ అస్సలు పెట్టొద్దండి, కారం కదా మాడిపోతుంది. మీడియంలోనే ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉప్పు కారాలను కూడా ఒకసారి చెక్ చేసుకుని ఏమైనా తక్కువైతే కనుక యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. మరి రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.